హలో అండి, welcome to our channel. నేను కాశీరత్నం. ఈరోజు నేను హెన్నా కలుపుకుంటున్నానండి. హెన్నా పౌడర్లో మెంతి పౌడర్, ఉసిరికాయ పౌడరు, అలాగే మందారం పువ్వు పౌడరు కలుపుకుంటున్నాను. విడిగా పెట్టుకోవాలనుకోండి టైం ఎక్కువ పడుతుంది కదా. హెన్నా కాకుండా మళ్ళీ ఇలాంటి పౌడర్స్ అన్నీ కూడా కలుపుకోవాలంటే టైం దొరకాలి. అందులో వర్క్స్ అన్నీ నేనే చేసుకుంటాను కాబట్టి టైం పెద్దగా కేటాయించలేను వీటి మీద. అందుకని నేను హెన్నాలోనే కలుపుకుంటున్నానండి. ఇక్కడ టీ డికాషన్ పెట్టుకున్నాను. అలాగే కొంచెం డికాషన్లో కాఫీ పౌడర్ కూడా కలుపుకున్నానండి. హెన్నా మనం పెట్టుకున్నా కూడా ఇవన్నీ కలుపుకోవడం వలన న్యాచురల్ కలర్ ఉంటుంది, మరీ రెడ్గా ఏం ఉండదు. నేను పెట్టుకొని వాష్ చేసిన తర్వాత కూడా మీకు చూపిస్తాను ఎలా ఉంది ఏంటి అని. నేను ప్యాకెట్స్ అయితే తెచ్చుకుంటానండి. ఉసిరికాయ పౌడర్, మందారం పువ్వు పౌడర్, అలాగే ఆకు పౌడర్ కూడా అమ్ముతారు, అలాగే మెంతి పౌడర్. ఇవి మార్కెట్లో తెచ్చుకుంటానండి ప్యాకెట్స్. వీలైతే ఈ వీడియో ఎండ్ అయ్యేలోపు మీకు పిక్స్ కూడా పెడతాను. అదనమాట. నైట్ అయితే అలా కలిపేసి ఓవర్ నైట్ అలా పక్కన పెట్టేసుకున్నాను అనమాట. నేను కొంచెం థిక్గానే కలుపుకుంటాను. నెక్స్ట్ డే అందులో ఎగ్ కానీ లేకపోతే లెమన్ జ్యూస్ కానీ కలుపుతాను. అందుకే అలా పక్కనైతే పెట్టేశానండి. మరీ ఇప్పుడే లూజ్గా కలిపాము అంటే కొంచెం టైట్ అవుతుంది పర్లేదు, కానీ మరీ కారిపోయే విధంగా అయితే నాకు నచ్చదు. కారుతూ ఉంటే హెయిర్కి కూడా ఎక్కువ పట్టదనమాట అలా లూజ్ లూజ్గా కలుపుకోవడం వలన. అందుకే పక్కన పెట్టేసుకున్నాను. ఇక మార్నింగ్ మార్నింగ్ లేయడంతోనే కిచెన్లోకి అయితే వచ్చేసాను. నైట్ హెన్నా పౌడర్ కలుపుకున్నాను కదండి, కలర్ అయితే కొంచెం చేంజ్ అవుతుంది. చూసారు కదా, ఈ కలర్లో ఉంది. నేను ఎప్పుడు ఈ బౌల్లోనే కలుపుకుంటాను కాబట్టి ఇందులోనే పెట్టేసుకున్నాను. ఇది సిరామిక్ బౌల్. ఇక వంట స్టార్ట్ చేశానండి. ఆ రోజు ఎగ్ కర్రీ చేశాను, రైస్ దోశ వేసాను అనమాట టిఫిన్కి అయితే. అలా చేస్తూ చేస్తూ మధ్యలో బాల్కనీలోకి అయితే వచ్చాను. ఒక్కొక్కసారి ఇలా హెన్నా పెట్టుకున్నప్పుడు ఏంటంటే టైం ఎక్కువగా మనం కేటాయించాల్సి వస్తుంది కదా. హెన్నా పెట్టుకొని కొన్ని వర్క్స్ అయితే మనం చేయలేము, కొన్ని అయితే చేయగలుగుతాము. అలాంటివి చేయలేం కదా హెన్నా పెట్టుకుంటే. అందుకని బట్టలు మిషన్లో వేసేసి అవి ఆరేసాను.
ఎర్లీగా అయిపోతుంది కదా పని అని. ఇక ఇక్కడ నైట్ డిన్నర్ కోసము చనా మసాలా అండ్ చపాతీ చేద్దాం అనుకుంటున్నాను. సో that chana ముందే నానబెట్టాలి కాబట్టి అవి గుర్తుపెట్టుకొని నానబెట్టేశానండి. పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత ఇక వీడియో తీస్తున్నాను. పిల్లలు ఉన్నప్పుడు మార్నింగ్ కుదరలేదండి వీడియో తీయడము. ఇక్కడ చూసారా, ఇక నేను పెట్టుకోవడానికి రెడీ అవుతున్నాను. ఆల్మోస్ట్ ఇంట్లో వర్క్స్ అన్నీ కూడా కంప్లీట్ చేసేసుకున్నాను. ఇక్కడ ఇందులోకి కొంచెము లెమన్ పిండానండి. పిండిన తర్వాత అలా ఒకసారి కలిపేసుకుంటున్నాను. నైట్ కొంచెం నానబెట్టేశాను కదా, అందులో ఉండలేం లేకుండా నీట్గా నానిపోయింది హెన్నా. ఎప్పుడైనా మనం హెన్నా పెట్టుకునేటప్పుడు అలా పొడి హెయిర్తో కాకుండా ఆయిల్ అప్లై చేసామనుకోండి, హెన్నా పెట్టుకున్న హెయిర్ సాఫ్ట్గా ఉంటుంది. చాలా వరకు హెన్నా పెట్టుకుంటే హెయిర్ గ్రోత్ ఎలా బాగుంటుందో అలాగే హెయిర్ కూడా చెత్త చెత్తగా అయిపోద్ది. అందుకని ఆయిల్ పెట్టుకొని ముందుగా తర్వాత ఇలా హెన్నా అప్లై చేశారనుకోండి, చాలా సాఫ్ట్గా ఉంటుంది. At the same time hair కూడా మంచిగా గ్రోత్ ఉంటుంది. నేనైతే హెన్నా పెట్టుకోవడం వల్లే నా హెయిర్ అనేది బాగానే పెరుగుద్దండి. ఎన్నిసార్లు కట్ చేస్తానో నేనైతే. మీరు ఫస్ట్ నుంచి వీడియోస్ నా వీడియోస్ ఫాలో అయ్యే వాళ్ళకైతే మీకు తెలుస్తుంది. అలా హెన్నా పెట్టుకున్నాను, హెయిర్ వాష్ చేసేసుకున్నాను. ఈరోజు నేను షాంపూ ఏం పెట్టలేదండి, అలాగే వదిలేసాను, నార్మల్గా వాష్ చేసుకొని వచ్చేసాను. చూసారు కదా ఎంత న్యాచురల్గా ఉందో, హెన్నా పెట్టిన ఫీలింగే లేదు. అందులో నేను ఉసిరికాయ పౌడర్ వేసుకుంటాను కదా, అందువల్ల కూడా న్యాచురల్గా ఉంటుంది హెయిర్. ప్లస్ సేమ్ గ్రోత్ కూడా బాగుంటుందండి. నేను హెయిర్ ఆయిల్ కూడా ప్రిపేర్ చేసుకుంటాను కొబ్బరి నూనెతోనే. ఎలా ఏంటి అనేది వీడియో మీతో షేర్ చేసుకుంటాను. మంచిగా గ్రోత్ అవుతుంది హెయిర్ అయితే. ఇక్కడ మధ్యాహ్నం ఇంకా వీడియో ఏం తీసుకోలేదు కానీ డైరెక్ట్గా ఇది ఫోర్ ఆ టైం అవుతుంది, టెడ్డీ వచ్చే టైం అయిందనమాట. ఆ టైంలో మార్నింగ్ బట్టలు వేసాను, అవి ఆరిపోయిన తర్వాత ఈరోజు బెడ్షీట్స్ అన్నీ కూడా మూడు బెడ్రూమ్లలోవి తీసేసాను. ఆ బెడ్షీట్స్ కూడా వెంటనే వాష్ చేసేస్తున్నానండి. పిల్లల స్కూల్ డ్రెస్సెస్ ఉంటాయి కదా, అందువల్ల నేను రెండు ట్రిప్స్ అయితే వేయాల్సి వస్తుంది. ఆ బెడ్షీట్స్ సపరేట్గా వేస్తాం కదా, అలాగే నార్మల్ బట్టలు అవి వేస్తూ ఉంటాము. మార్నింగ్ ఇవి వేయడానికి ఇక ఆరాలి కదా వేసిన బట్టలు, అందుకని మార్నింగ్ వేయలేదు, ఇప్పుడైతే వేసేస్తున్నాను. మార్నింగ్ నుంచి క్లైమేట్ అయితే అలాగే ఉంది, ఎండ లేదు, అలాగని వర్షం ఏమీ లేదు, చల్లగా ఉంటుంది. బట్ గాలి విపరీతంగా ఉంటుంది కదా, అవే ఆరిపోతాయి. నైట్ పడుకునే ముందు మళ్ళీ లోపలికి వేసుకోవచ్చు అని చెప్పి ఇప్పుడు ఆరేస్తున్నాను.
పనిలో పని పని కూడా అయిపోతుందండి. బెడ్షీట్స్ వెంటనే తీయంగానే మనము వాష్ చేసేసి ఆరేసామనుకోండి, చాలా వరకు ఆ పని అంతటితో అయిపోయినట్టు అనిపిస్తుంది. ఈ పని నేను రేపటికి పెట్టుకున్నాను అనుకోండి, ఆ మరుసటి రోజు ఉండాల్సిన బట్టలు కూడా ఉంటాయండి. అందుకని ఎప్పటివి అప్పుడు బట్టలు వాషింగ్ మిషన్లో వేసేస్తూ ఉంటాను. ఒక్కొక్క రోజు మూడు ట్రిప్పులు కూడా వేయాల్సి వస్తుంది. అంటే డోర్ మ్యాట్స్ వేసుకున్న రోజండి. బట్టలు ఆరేసిన తర్వాత మెయిన్ గేట్ దగ్గరికి వెళ్ళి సూపర్ మార్కెట్కి వెళ్ళామండి. ఇది మా ఫ్లాట్స్లోనే ఉంటుంది, వీడియోస్లో చెప్తూనే ఉంటాను కదా, కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నారేమో అనేసి చెప్తున్నాను. ఇక్కడ జొన్న పిండితో కూడా నూడిల్స్ వచ్చాయి, అవే చూస్తూ ఉన్నాను. నాకు కావాల్సిన ఐటమ్స్ కోసం అయితే వచ్చాను. సో గోధుమ పిండి అండి. లాస్ట్ టైం వెళ్ళినప్పుడు నేనేంటంటే మల్టీగ్రెయిన్ ఆటా తీసుకుంటాను, అది నిండుకుంది నా దగ్గర. లాస్ట్ టైం షాప్లో కూడా రాలేదు, తెప్పిస్తామని చెప్పారు. సో అందుకే వెళ్ళానన్నమాట. డిన్నర్ అనేది ఎర్లీగానే ప్రిపేర్ చేస్తూ ఉంటాను కదా, సరే వెళ్ళేసి వచ్చాను. వచ్చిన తర్వాత కాఫీ తాగానండి. కాఫీ తాగిన తర్వాత ఇక పనులు, అసలు ఈరోజు ఇన్ని పనులు చేశాం కదా, రెస్ట్ తీసుకుందాము అనడానికి అస్సలు లేదు. నిరంతరం వర్క్స్ అనేవి ఉంటూనే ఉంటాయి. మార్నింగ్ ఎన్ని పనులు ఉంటాయో ఈవినింగ్ కూడా అలాగే ఉంటాయి. వెజిల్స్ వాష్ చేసి బాల్కనీలో పెట్టేస్తానండి, చాలా వరకు ఆరిపోతాయి. ఆరిన వాటిని సర్దేసుకుంటున్నాను. తోమిన గిన్నెలు కిచెన్లోనే పెట్టుకోవచ్చండి, కాకపోతే కౌంటర్ టాప్ ఉంది కదా, దాని మీద అలా మార్క్స్ ఉండిపోతాయి. అందుకే నేను ఇంకా బాల్కనీలో పెట్టేస్తాను. ఫస్ట్ నుంచి అదే అలవాటైపోయింది నాకు. నేను టైలర్ షాప్కి కూడా వెళ్ళాలండి, మా ఫ్లాట్స్లోనే ఉంది అది కూడా. బొటిక్ అయితే వెళ్ళాలి. త్వరగా డిన్నర్ రెడీ చేసి పక్కన పెట్టాను అనుకోండి, ఆ హడావిడి ఉండదు, ఇక ఆరాంగా నా పనులు నేను చూసుకోవచ్చు. గిన్నెలు అయితే సర్దేస్తున్నాను. ఈరోజు హెన్నా పెట్టుకున్నాను కదా, బయట కొంచెం ఎండొస్తే బాగుండు అనిపించింది. హెన్నా పెట్టుకున్నాను, కూల్గా ఉంది. బయట వెదర్ కూడా అలాగే ఉంది. బట్ ఎలాగో కలిపేసుకున్నాను కదా, పెట్టేసుకున్నాను. నేను హెన్నా పెట్టుకోక కూడా చాలా డేస్ అయిపోయింది, కొన్ని మంత్స్ అయిపోయింది. సరే ఇక పెట్టుకుందాము, చాలా రోజుల నుంచి అనుకుంటూ ఉన్నాను కదా అని పెట్టుకున్నాను. నేను చూపించాను కదా పౌడర్స్ ఇన్ని వేస్తాను అని. అన్ని పౌడర్స్ వేయడం వల్ల హెయిర్ చాలా షైనింగ్గా ఉంటుందండి. నా హెయిర్ మీరు చూసే ఉంటారు, బట్ వీడియోస్లో తెలిసే ఉంటుందని అనుకుంటున్నాను. అంత క్లారిటీ కూడా లేకపోవచ్చు, బట్ హెయిర్ అయితే చాలా షైనింగ్గా ఉంటుంది. అలాగే హెయిర్ ఫాల్ ప్రాబ్లం కూడా ఉండదు.
ఏంటంటే ఒక్కసారి పెట్టి వదిలేయకూడదు. మనం ఎప్పుడు హెన్నా కలుపుకున్నా ఆ ప్రాసెస్లో మీరు కలుపుకున్నారనుకోండి, హెయిర్ లాస్ అనేది ఉండదు ఎక్కువగా. అందులో హెయిర్ కూడా స్మూత్గా షైనింగ్గా ఉండాలి అంటే మనం స్నానానికి వెళ్ళే ముందే కొంచెం గోరువెచ్చని కోకోనట్ ఆయిల్ అప్లై చేసుకున్నాం అనుకోండి, నిండుగా ఒక వన్ అవర్ తర్వాత హెడ్ బాత్ చేసి రండి, ఎంత స్మూత్గా ఉంటుందో హెయిర్. నేను అదైతే ఫాలో అవుతాను. నేను ఫాలో అయ్యేవి మాత్రమే నేను మీతో షేర్ చేసుకుంటాను. చాలా సింపుల్గానే ఉంటాయి నా వీడియోస్ అండ్ నా లైఫ్ స్టైల్ కూడా హడావిడిగా అన్నీ ఏంటంటే వీడియోస్ కోసమే నేను ఏం చేయను, నేను చేసింది వీడియోస్లో మీతో షేర్ చేసుకుంటాను. చూశారు కదా, ఇంకా బుట్ట కూడా బయట పెట్టేస్తున్నానండి. ఎప్పుడు గిన్నెలు అప్పుడు వాష్ చేయడం వల్ల ఇలా చిన్న బుట్టలోనే సరిపోతాయి, లేదంటే రెండు మూడు టబ్బులు అవుతాయి ఒక్కొక్కసారి అయితే. అందుకే ఇక నేను ఎప్పటి గిన్నెలు అప్పుడు వాష్ చేసేస్తాను. ఇక చెన నానబెట్టాను కదా, ఇవి కుక్కర్లో అయితే వేసేస్తానండి. ఒక మూడు విజిల్స్ వచ్చాయి అంటే సరిపోతుంది. శనగల్ని నానబెట్టాను కదా, వాటర్ అన్నీ కూడా వంపేసి కుక్కర్లో వేస్తున్నానండి. వాటర్ శనగలు మునిగే వరకు వేసుకుంటున్నాను. తగినంత సాల్ట్ కూడా ఇక్కడ వేసుకుంటున్నానండి, కొంచెం సరిపోతుంది. నేను కూర చేస్తున్నాను కదా, గుగ్గిళ్ళ కోసం అయితే ఇంకొంచెం సాల్ట్ పడుతుంది. బట్ నేను కర్రీ కోసం కదా ఎక్కువ సాల్ట్ ఏమీ వేయలేదు. ఇక నేను అన్నీ ఇలా పక్కన పెట్టుకున్నానండి. టెడ్డీ కార్న్ఫ్లెక్స్ అడిగింది, సో తనకి కార్న్ఫ్లెక్స్ అయితే ఇచ్చేసాను. ఇచ్చిన తర్వాత కర్రీ అనేది స్టార్ట్ చేశాను. ఆల్రెడీ మీకు వీడియోస్లో చూయించాను కదా, అందుకని డీటెయిల్డ్గా అయితే చూయించట్లేదు. గోధుమ పిండి కూడా కలిపి పక్కన పెట్టేశాను. ఇవి చూసారు కదా, మూడు విజిల్లు వచ్చే వరకు ఉంచుకున్నాను. శనగలు ఉడికిపోయాయి. చనా మసాలా చాలా ఈజీగా చేసుకోవచ్చు, అలాగే చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. ఈరోజు నేను జీడిపప్పు కూడా వేసుకున్నాను చనా మసాలాలో. అలాగే మసాలాలన్నీ వేసుకున్న తర్వాత కసూరి మేతి కూడా వేసుకొని ఒక్కసారి కలిపేసి అలా పక్కన పెట్టేస్తున్నాను. యాక్చువల్గా నేను మిక్సీలో ఆనియన్, టమాటో వేయించేసి మిక్సీ పడతాను, పేస్ట్ లాగా చేసుకుంటాను. అందులో వీలైతే జీడిపప్పు వేస్తాను, ఒక్కొక్కసారి అయితే అవాయిడ్ చేస్తాను. బట్ ఈరోజు ఏంటంటే ఓన్లీ ఆయిల్లోనే మగ్గిన తర్వాత నేను ఈ చనా అయితే వేసుకున్నాను. కొంచెం డిఫరెంట్గా చేశాను ఈసారి, బట్ టేస్ట్ అయితే భలే వచ్చిందండి. నేను ఇక్కడ ఫ్రెష్ క్రీము లేదు అని పాల మీద మీగడ వేసుకున్నానండి. ఒక్కసారి ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ.
ఇక కర్రీ తీసి పక్కన పెట్టేసి చపాతీలు చేయాలి. ఫైవ్ ఫార్టీ ఆ టైం అయిందండి, అంతే. ఫైవ్ ఓ క్లాక్ అలా స్టార్ట్ చేశాను కదా. ఇక చపాతీలు అయితే చేసేయాలి. కర్రీ పక్కన పెట్టేశాను. ఫస్ట్ కర్రీ చేసేసుకున్నాం అనుకోండి, ఇక ఈ చపాతీలు చేసేయడం ఈజీయే. ఇలా టకటక డిన్నర్ అనేది చేసేస్తూ ఉన్నానండి. చపాతీ పిండి ఒక హాఫ్ అన్ అవర్ బిఫోర్ నానబెట్టుకున్నాం అనుకోండి, చపాతీలు చాలా సాఫ్ట్గా వస్తాయి. మేము డిన్నర్ అనేది ఎర్లీగానే తినేస్తాము. బయటికి వెళ్తున్నాను కదా, ఇక వచ్చిన తర్వాత డిన్నర్ చేద్దాము అని చెప్పి ఇలా మీకు వీడియో అయితే చూపిస్తూ ఉన్నాను. డిన్నర్ చేసేసి పక్కన పెట్టేశాను. ఇప్పుడు మజ్జిగ తాగుతాము నైట్ కంపల్సరీగా మజ్జిగ అనేది రెడీ చేయాలి. అందులో కొంచెం జీరా పౌడర్ వేసి చేస్తానండి. ఇక బొటిక్ అయితే వచ్చాను. ఇక్కడ ఒక టూ బ్లౌజెస్ అయితే ఇచ్చానండి. ఒకటైతే వెడ్డింగ్ డేకి అండ్ నా బర్త్డే రెండు వస్తున్నాయి, అందుకని రెండు అకేషన్స్కి నేను బ్లౌజెస్ అయితే కుట్టించుకుందాము అని చెప్పి ఇక్కడికి వచ్చాను. బ్లౌజెస్ నేను ఇచ్చాను మెజర్మెంట్, అది కొంచెం ఎందుకో డిఫరెంట్గా అనిపించింది వాళ్ళు కుట్టింది, సో అలా చెక్ చేసుకుంటున్నాను. ఏ బ్లౌజ్ అనేది నేను వీడియోలో యాడ్ చేస్తాను చూడండి. బాగానే ఉంది, బట్ ఫ్రంట్ కొంచెం డిఫరెంట్గా అనిపించింది అనమాట. అది నెక్ అనేది ఏంటంటే కొంచెం పైకి పెట్టారు. నేను ఇది నా బర్త్డే రోజు వేసుకుందాము అనుకుంటున్నాను. మేబీ వీలైతే వీడియో చేస్తాను, వీడియోలో షూర్గా మీతో షేర్ చేసుకుంటాను. ఇదనమాట అండి. నేను హైదరాబాద్ వెళ్ళినప్పుడు ఈ బెనారస్ బ్లౌజ్ క్లాత్ అయితే తీసుకున్నానండి. చాలా బాగుంది, బట్ కుట్టడమే నాకు అంత సాటిస్ఫాక్షన్గా అనిపించలేదు. చూడాలి మరి శారీ కట్టుకున్న తర్వాత ఈ బ్లౌజ్ ఎలా ఉంటుంది ఏంటి అని. అలాగే మీకు మందారం పువ్వు పౌడర్ అవి చూపిస్తాను అన్నాను కదా, చూపిస్తాను. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటానండి, ఎక్కువ డేస్ ఉంటాయి అని. చిన్న చిన్న ప్యాకెట్సే నేను ఇవి వాడేసి ఇక మళ్ళీ కొత్తవి తెచ్చుకుంటాను. చూశారు కదా, ఇలా మందారం ఆకు పౌడరు, పువ్వు పౌడరు, మెంతి పౌడరు అవన్నమాట. ఓకేనండి, ఈ వీడియోనైతే నేను ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. అలాగే ఎవరైనా కొత్తగా ఛానల్ని వ్యూ చేస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని షేర్ చేయండి. అలాగే ఈ వీడియో ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఓకేనండి, టేక్ కేర్, బాయ్.